ఖానాపూర్ పట్టణంలోని డబుల్ బెడ్రూమ్ నివాసితులు తమకు గత వారం రోజుల నుండి మంచినీరు సరఫరా కావడం లేదని మున్సిపల్ కమిషనర్ను కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా డబుల్ బెడ్రూమ్ వాసులు నంది రామయ్య మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నిరుపేదలకు మంజూరు చేసిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో సి ఫైవ్, సి సిక్స్ బ్లాకుల్లో మంచినీరు రావడం లేదని, ఈ విషయమై అనేక మార్లు ఫిర్యాదు చేసినా ఎవరూ స్పందించలేదని ఆరోపించారు. ప్రజాప్రతినిధులు సైతం దీన్ని పట్టించుకోవడం లేదన్నారు. గతంలో ఇలాంటి ఇబ్బంది ఎదురైతే మూడు బోర్లను మంజూరు చేశామని అధికారులు చెప్పినప్పటికీ ఇప్పటికీ ఒక బోరు కూడా వేయలేదన్నారు. వచ్చేది వేసవికాలం కాబట్టి నీటి ఇబ్బందులు తీర్చాలన్నారు. అలాగే డబుల్ బెడ్రూమ్లో నివసిస్తున్న అసలైన లబ్ధిదారులను గుర్తించి హక్కు పత్రాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించి ప్రతి బ్లాక్కు ఒక్కొక్క బోర్ను వేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన చేపడతామన్నారు.
మాకు బోర్లు
చెప్పండి సార్, రండి.
రండి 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 వచ్చాం, మీరు రమ్మనక ముందే వచ్చినాం.
లేట్ ఎందుకు చేసినావు? ఇంత లేటు? మొన్న బంద్ అయిందట కదా. మొన్ననే బంద్ అయితే మొన్ననే చెప్పాలి కదా.
నీళ్లు డబుల్ బెడ్రూమ్ కాలనీ సమస్యలు పరిష్కరించాలి. డబుల్ బెడ్రూమ్ సమస్యలు, డబుల్ బెడ్రూమ్ తాగునీటి సమస్యలు, డబుల్ బెడ్రూమ్ తాగునీటి సమస్యలు.
అదే ఉంది మరి. మీరు ఏమన్నా ఐడియా ఇస్తే మీ దగ్గరకు వస్తున్నా నేను ఒక పది నిమిషాలు.
కమిషనర్ గారు, కమిషనర్ గారు మా సమస్యలు, కమిషనర్ గారు మా సమస్యలను, కమిషనర్ గారు. ఖానాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఉన్న టూ బిహెచ్ కాలనీలో అనేక సమస్యలు రాజ్యమేలుతున్నాయి. ఇవాళ కాలనీ ఏర్పడిన తర్వాత ఇవాళ వాటర్ సమస్య అనేటువంటిది ముఖ్యంగా సీరియస్గా ఉన్నది. ఈ వాటర్ సమస్యను తీర్చాలని చెప్పేసి గతంలో కూడా ప్రజలు అనేక కష్టాలు పడుతూ మరి వాళ్ళు అక్కడ వాటర్ సమస్యను శాశ్వతంగా తీర్చాలని చెప్పేసి వాళ్ళు వాపోతున్నారు. మరి ఇవాళ చూస్తే సి ఫైవ్ సి సిక్స్కి సంబంధించినటువంటి రెండు బ్లాకులలో గత సంవత్సరం కాలంగా వాళ్ళు వాటర్ సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ముఖ్యంగా అయితే వాళ్ళు మిషన్ భగీరథకు సంబంధించినటువంటిది లైన్ పైప్ లైన్ను కన కనెక్షన్ ఇచ్చామని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. ఇవాళ ఆ మిషన్ భగీరథ నీరును చూస్తే దాన్ని ఎందుకు పనికి రాకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అది దేనికి ఉపయోగపడటానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితిలో మిషన్ భగీరథ నీరున్నది. సరే, అది బోలు కడుక్కోవడానికన్నా పనికొస్తుంది తాగే నీరు అని చెప్పేసి అంత ప్రతిష్టాత్మకంగా ఏదైతే ఆ దాన్ని ప్రారంభించారో అది అంత ఘోరమైనటువంటి వాటరు వల్ల వస్తూ వచ్చేటువంటిది కూడా అది వారం రోజులు అవుతుంది. ఆ వారం రోజుల నుంచి వారానికి ఒక్క రోజు మాత్రమే మిషన్ భగీరథ నీరు ఇస్తున్నారు. ఖానాపూర్ మున్సిపాలిటీ పరిధిలో.